మా దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి తిరుమల ప్రసాదంపై ఎవరైతే అసత్య ప్రసారాలు చేస్తున్నారో వారిని శిక్షించాలని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి అన్నారు. శనివారం నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణంలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో నూట ఒక టెంకాయ కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు దిగజారి వ్యాఖ్యలు చేస్తుండడం హాస్యాస్పదమన్నారు.
ఆ యొక్క దేవదేవుణ్ణి, ఎందుకంటే ఈరోజు చాలా వరకు చంద్రబాబు నాయుడు ఈ యొక్క తిరుమల తిరుపతికి దేవస్థానానికి మరి చెడ్డ పేరు తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే తిరుపతి లడ్డు గురించి ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వ్యక్తి మాట్లాడవలసిన మాటలు కాదు. అయినప్పటికీ కేవలం రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఆయన మాట్లాడినాడు కాబట్టి ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా కూడా మరి శిక్షించాలని చెప్పి ఆ దేవదేవుడిని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఆనాటి మరి ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అయినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా మరి ఆ యొక్క కోనేటిలో కూడా మునిగి ఆయన ప్రమాణం కూడా చేయడం జరిగింది. నేను ఏదైనా కూడా పొరపాటు చేసి ఉంటే, మా యొక్క పార్టీ కానీ ఏదైనా పొరపాటు చేసి ఉంటే, లేదంటే మా యొక్క గతంలో ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు కానీ కరుణాకర్ రెడ్డి గారు కానీ ప్రమా ఏదైనా కూడా తప్పు చేసి ఉంటే మేము నాశనం అయిపోతామని చెప్పి కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు లోకేష్ గారు ఒకటి మాట్లాడతారు. లోకేష్ గారు ఏం చెప్తారు? ఇది ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు, ఇది ప్రభుత్వాలకు సంబంధం లేదు అని చెప్పి మాట్లాడతారు. మీ తండ్రి గారు చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడతారు? ఇది జగన్మోహన్ రెడ్డి గారి సంబంధం ఉంది అని చెప్పి మాట్లాడతారు. ఈ విధంగా ఒకరోరు ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇవ్వడం, ప్రజలను తప్పుదారి పట్టించడం, మరి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా మీ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవడం అనేది చాలా బాధ కలిగిస్తూ ఉంది. అందుకోసం అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజలు చేసి ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు ఏదైతే ఈ యొక్క మన మత విశ్వాసాలను రెచ్చగొట్టి దెబ్బతినే విధంగా ప్రజల ఈ యొక్క వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతినే విధంగా ఏదైతే ఈరోజు మరి మాట్లాడినారో అది విరమించుకోవాలని చెప్పి, అదేవిధంగా మరి ఆయన ఆగ్రహానికి ప్రజలెవరు కూడా, ఎందుకంటే దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆగ్రహిస్తే మనం ఎవరు కూడా ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ఆయన ఆగ్రహానికి ఎవరు కూడా గురి కాకుండా ఎవరైతే తప్పు చేసినారో, ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు మీద నిందలు మోపినారో వాళ్ళ మీద ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా. ఆయనకు, ఆయన పార్టీకి, మరి ఆయన కుటుంబం సర్వనాశనం అయిపోవాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు వాళ్ళు ఎవరైతే ఆ వెంకట వెంకటేశ్వర స్వామి లడ్డు గురించి విష ప్రచారం చేసినారో ఏమీ జరగకపోయినా జరిగినట్టుగా మరి కట్టుకథలు అల్లి ఈ యొక్క వెంకటేశ్వర స్వామిని మరి ఈరోజు మరి వీధిలోకి లాగి అనవసరంగా మరి ఆయన దేవదేవుడు అటువంటి వెంకటేశ్వర స్వామిని ఈరోజు ఈరోజు ఇబ్బంది పెట్టే విధంగా ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా చేసినారు. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి దేవుడు సాక్షాత్తుగా ఆయన వెంకటేశ్వర స్వామి కాబట్టి ఖచ్చితంగా ఆయన చంద్రబాబు నాయుడు వారి కుటుంబం మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతూ మరి ఈరోజు మా యొక్క విన్నపాన్ని ఆంజనేయ స్వామికి కూడా అందజేయడం జరిగింది వినతి పత్రం ద్వారా. తప్పకుండా రేపు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ అధికారంలోకి వస్తుంది. ఈరోజు చాలామంది వేధించడం జరుగుతు జరుగుతూ ఉంది. వేధింపులు మరి ఎక్కడ చూసినా కూడా పోలీసు వేధింపులు అయితేనేమి, దౌర్జన్యాలు అయితేనేమి ఈ రాష్ట్రంలో కోకొల్లలుగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా వడ్డీతో సహా వడ్డీతో సహా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.